బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ రూపురేఖలు త్వరలోనే మారనున్నాయి. రాబోయే కాలానికి అనుగుణంగా మౌలిక సదుపాయాలు కల్పించేందుకు అధికారులు మాస్టర్ ప్లాన్ సిద్ధం చేశారు. మాస్టర్ ప్లాన్లో వివిధ ప్రాంతాలలో రోడ్ల కనెక్టివిటీతో పాటు ప్రజలకు కావలసిన సదుపాయాలను ఏర్పాటు చేసే విధంగా ప్రణాళికలు రూపొందించారు. బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని చెన్నూరు రోడ్డు నిత్యం ట్రాఫిక్తో కిటకిటలాడుతుంది. దీనిపై దృష్టి సారించిన అధికారులు 45 అడుగులుగా ఉన్న రోడ్డును 80 అడుగులకు విస్తరణ చేసేందుకు ప్రతిపాదనలు ఎమ్మెల్యే వద్దకు చేర్చారు. ఎమ్మెల్యే సానుకూలంగా స్పందించడంతో మాస్టర్ ప్లాన్లో పొందుపరిచారు. బుధవారం జరిగిన ప్రజాభిప్రాయ సేకరణలో ఆర్యవైశ్య ప్రముఖులైన గుబ్బా సురేష్ చెన్నూరు రోడ్డు ప్రతిపాదనలపై అభ్యంతరం వ్యక్తం చేశారు. సుమారు 60 సంవత్సరాల నుండి చెన్నూరు రోడ్లో వ్యాపారస్తులు జీవనం కొనసాగిస్తున్నారని ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి దృష్టికి తీసుకువెళ్లారు. వ్యాపార సముదాయమైన చెన్నూరు రోడ్డు విస్తరణ చేపట్టడంపై మరో ఆలోచన చేయాలని కోరారు. లేని పక్షంలో వ్యాపారస్తులు నష్టపోయి రోడ్డున పడతారని వాపోయారు. వ్యాపారస్తుల నుండి వ్యతిరేకత వస్తుందని ఎమ్మెల్యేకు తెలిపారు. దీనిపై స్పందించిన ఎమ్మెల్యే అభ్యంతరాలు వచ్చినప్పుడు పరిశీలిస్తామని ఖరాఖండిగా చెప్పారు. వ్యాపార సముదాయమైన చెన్నూరు రోడ్డు విస్తరణ చేయడం ఎమ్మెల్యేకు అగ్నిపరీక్ష లాంటిదని పలువురు అభిప్రాయపడుతున్నారు.
ఇలాంటివి రావడమే చాలా ఆనందంగా ఉంది మేడం. అది మీ అడ్మినిస్ట్రేషన్లో రావడం మాకు చాలా పెట్టి అందరికీ చెప్పిన దాంట్లో ఒక చిన్న అబ్జెక్షన్ ఉంది. చెన్నూరు రోడ్డు బుచ్చిరెడ్డిపాలెం 1950 నుంచి నాకు ఒక అక్కడ వచ్చిన కమర్షియల్ ప్లేసు టోటల్ మేడం చిన్న అబ్జెక్షన్ ఉంది మేడం. చెన్నూరు రోడ్డు ఇక్కడ main heart of the city, అంటే బుచ్చి టౌన్కి మెయిన్ హార్ట్ అదే. దాంట్లో 60 అడుగులు చెప్పారు. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ రోడ్డు ఎంత సార్ మీరు చెప్పింది? 40-45 ఉంది. ఇక రిక్వైర్మెంట్ మనం అనుకున్నది ఎంత? 80. That is not possible madam. ఎందుకంటే అన్ని 15 ఫీట్ డెప్త్ ఉన్న షాప్స్ ఉంటాయి. దాంట్లో వాళ్ళు ఒక 50-60 ఇయర్స్ నుంచి లైఫ్ అక్కడే కుదరకపోవచ్చు. అంటే నేను ఈరోజు పబ్లిక్లో చెప్తున్నాను, భవిష్యత్తులో ఆ అబ్జెక్షన్స్ వస్తాయి. అదొకటి. ఇప్పుడు పొలాల్లో అగ్రికల్చర్ ల్యాండ్స్లో రోడ్డు అన్నారు. పోలేరమ్మ టెంపుల్ నుంచి టోల్గేట్ దగ్గర గోవేర్ మధ్యలో అది నాకు తెలిసి ఎవరికి అబ్జెక్షన్స్ రావు మేడం. ఎందుకంటే ఎవరు ఎగ్జిస్టింగ్ ఫ్యామిలీస్ అక్కడ లేరు, కమర్షియల్ ప్లేస్ లేదు. అగ్రికల్చర్ ల్యాండ్ ఎక్కడైనా కూడా రోడ్లు వేసుకోవచ్చు, ల్యాండ్ తీసుకోవచ్చు. కానీ ఎవరైతే జీవనం గడుపుతుంటారో వాళ్ళ బతుకు తెరువు ఎక్కడైతే ఉంటుందో వాళ్ళని డ్యామేజ్ చేయాలంటే మాత్రం అబ్జెక్షన్స్ ఖచ్చితంగా వస్తాయి మేడం.